Hello friends, welcome to my channel one more mini vlog. ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఏంటంటే పిల్లలకి భోగిపళ్ళు పోసే విధానం, అలాగే భోగిపళ్ళు ఎందుకు పోస్తారో అనేది నేను ఈ వీడియోలో అయితే చెప్తున్నానండి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూసేయండి. భోగిపళ్ళు ఎందుకంటే భోగినాడు పిల్లలకి భోగిపళ్ళు పోస్తారని ఇంకా అందరికీ తెలిసిన విషయమే. ఇంతకీ భోగిపళ్ళు అంటే ఏంటి, అలా ఎందుకు పోస్తారంటే, పూర్వం బదరికవనంలో నారాయణులు తపస్సు అయితే చేసుకుంటున్నారు. ఆ సమయంలో వాళ్ళకి ఆకలి వేసిందంట. అప్పుడు సమీపంలో రేగు చెట్టు దగ్గరికి వెళ్ళి పండ్లను కోసుకొని తిన్నారు. అందుకే బదరీ ఫలం శ్రేష్టమైనదని చెబుతారు. అంతేకాకుండా ఇది సూర్యుడికి కూడా ఇష్టమైన ఫలం అని అయితే తెలుసుకున్నాం. సూర్యుడి రంగు రూపు ఉన్న ఈ పండ్లను పిల్లల తలపైన పోస్తే ఆరోగ్య ప్రదాత అయిన సూర్యుని ఆశీర్వాదం లభిస్తుందని అయితే ఇంకా మనైతే నమ్మకం అండి. ఇక వైద్యపరంగా చూసే ఆయుర్వేదంలో రేగుపళ్ళకి ఎంతో ప్రాధాన్యం ఉంది. అందుకే భోగినాడు పిల్లల తలపైన రేగు పండ్లు, చిల్లర నాణేలు, పువ్వులు పోస్తారు. అలా చేస్తే వాళ్ళు దీర్ఘాయుషులు అవుతారని మన నమ్మకం. ఇంకా నెక్స్ట్ ఏంటంటే పిల్లలకి భోగి పళ్ళు పోసే విధానం. ఈ భోగి పండ్లు సూర్యాస్త సమయం అంటే సాయంత్రం 5 లోపు పోయాలి పిల్లలకి. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే పిల్లలకి మొదటిసారిగా భోగి పండ్లను పోస్తున్నట్లయితే వాళ్ళ వయసు వచ్చేసి బేసి అంకెలో ఉన్నప్పుడైతే మొదలు పెడతారు. మొదటగా అయితే తల్లి అయితే పిల్లలకి గంధం కుంకుమ పెట్టి ఇంకా చేతి నిండా భోగి పండ్లను తీసుకొని 3 సార్లు సవ్య దిశ ఇంకా 3 సార్లు అపసవ్య దిశలో అయితే తీసినట్లుగా తిప్పిపోయాలండి. ఇంకా ఆ తర్వాత పిల్లలకి అక్షింతలు వేసి హారతి కూడా ఇవ్వాలి. మీలో ఎంతమందికి పిల్లలు భోగి పండ్లు పోస్తారో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. భోగి పళ్ళు ఎందుకు పోస్తారో నాకు తెలిసిన విషయం అయితే నేను తెలియజేశాను. ఈ భోగి పళ్ళ విషయం మీకు కూడా తెలుసో లేదో కామెంట్ అయితే చేయండి. ఎవరైతే మన ఛానల్ అయితే ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని వీడియోలతో మీ ముందుకైతే వస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe. Bye bye. Thank you for watching.